ఇప్పటి వరకు మీరు చదివినటువంటి పాఠశాలల పరిస్థితులు వేరు, ఇప్పుడు మీరు జాయిన్ అయిపోయేటువంటి పాఠశాలల పరిస్థితులు ఊళ్ళు వేరు. Complete quite different. ఎంత డిఫరెంట్ అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. పిల్లి పిల్లలు పెడతాయి, వాటిని సంరక్షించడం కోసం ఎన్నో చోట్లకు మారుస్తూ ఉంటాం. కేవలం శత్రువుల బారి నుంచి వాటిని రక్షించాలని ఒకే ఒక తల్లి కోరికతో. ఇప్పుడు మీరందరూ ఉన్నటువంటి పాఠశాలలు కూడా అలా మార్జాల నీతితో ప్రతి ఉపాధ్యాయుడు మిమ్మల్ని కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ ఈ రోజు మిమ్మల్ని అందరినీ కోడి పిల్ల రెక్కల కింద పిల్లల్ని ఎలా కాస్తుందో కోడి అలా మిమ్మల్ని సంరక్షించుకొచ్చారు మీ ఉపాధ్యాయులు అందరూ కానీ, మీ తల్లిదండ్రులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా. నెక్స్ట్ మీరు వెళ్ళేటువంటి స్టేజ్ అలా ఉండదు. ఇప్పుడు మీరు చదివిన పాఠశాల అందుకని వాళ్ళందరూ ఉపాధ్యాయులు అన్నారు. మీ యోగక్షేమాలు అనుక్షణం పరిశీలిస్తూ, మీ కుటుంబ పరిస్థితులు పరిశీలిస్తూ, మీ యొక్క సామాజిక ఆర్థిక పరిస్థితులు పరిశీలిస్తూ మీకు విద్యాబోధన చేస్తూ మిమ్మల్ని ఉన్నత స్థితిలోకి తీసుకెళ్ళడానికి వాళ్ళు కృషి చేస్తున్నారు ఇప్పటి వరకు హై స్కూల్లో ఉన్న ఉపాధ్యాయులు. కానీ వేరే మీరు కాలేజీలోకి వెళ్ళేటప్పటికి డిఫరెన్స్, వాతావరణమే మారిపోతుంది మీకు అక్కడికి వెళ్ళేటప్పటికి. ఇప్పటి వరకు ఉన్న వాతావరణం వేరు, రేపు వెళ్ళబోయేటువంటి కాలేజీల వాతావరణం కూడా వేరు. కాలేజీల వాతావరణం ఎలా ఉంటుందంటే ఇది మార్జాల నీతి అయితే అక్కడ మర్కట నీతి. మీరు పరిశీలించారో లేదో, కోతులు పిల్లల్ని మోసుకెళ్తూ ఉంటాయి. తల్లిని గట్టిగా పట్టుకోవాల్సిన బాధ్యత కోతి పిల్ల తప్ప కోతిది కాదు. కోతి అసలు పట్టించుకోదు, పిల్ల పట్టించుకుందా లేదని కూడా వెళ్ళిపోద్ది అంతే. తల్లిని అనుక్షణం చూసుకుంటూ పట్టుకోవాల్సిన బాధ్యత పిల్లదే, దాన్ని మర్కట నీతి అంటారు. ఇప్పుడు మీరు వెళ్ళబోయే కాలేజీలో కూడా మర్కట నీతే ఉంటుంది తప్ప మార్జాల నీతి ఉండదు. మిమ్మల్ని అనుక్షణం కాపాడుతూ ఉండరు వాళ్ళు ఎవరు. అందుకని వాళ్ళు ఏమన్నారంటే లెక్చరర్స్, ఉపన్యాసకులు. ఒక లెక్చర్ పాఠం చెప్పి వెళ్ళిపోతారు అంతే. ఈ సందిగ్ధ పరిస్థితుల్లో ఈ టీనేజీలో మీరు కొత్త వాతావరణంలో ప్రవేశించిన తర్వాత చెడు వైపుకి ఎక్కువగా ఆకర్షణ పడిపోతారు. తొందర సహజం అది, మీరే కాదు, మేమైనా అంతే, ఎవరైనా అంతే, ఏజ్ ప్రభావం అది. కాబట్టి మీరు గుర్తుంచుకోవాల్సింది మీరు, మీ కుటుంబము, మీ నేపథ్యము, మనమేమిటి, మన కుటుంబం ఏమిటి, పోలిక పెట్టుకోబాకండి ఎక్కడా కూడా. పోలిక పెట్టుకోవడం అనేది జీవితంలో చేసే అతిపెద్ద పొరపాటు. మనిషి సుఖపడలేకపోవడానికి ప్రధాన కారణం కూడా పోలిక పెట్టుకోవడమే. పోలిక అనేది ఎప్పుడు పెట్టుకోకూడదండి. ఎవరి జీవితం వాడిది, నీ జీవితం నీది, వాడి జీవితం వాడిది. ఆడెవరితో కంపేర్ చేసుకుని నీ జీవితాన్ని పెట్టుకోకూడదు. కానీ మీరు కంపేర్ చేసుకుని సూచి తాళ పెట్టుకుని ఆడంతా ఈడంతా మాకు ఇది ఉండే అదే ఉండే అని తల్లిదండ్రులు వేధించకూడదు. ఎందుకంటే మీరేంటి, మీ కుటుంబ పరిస్థితి మీకు అనుగుణంగా చూసి మీరు ప్రవర్తించాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి మీకు మీరే సెల్ఫ్ డిసిప్లిన్తో చెప్పేటువంటి పాఠాలన్నీ శ్రద్ధగా వింటూ చక్కగా చదువుకుంటూ మంచి భవిష్యత్తులోకి వెళ్ళినట్లయితే ఇటువంటి స్కాలర్షిప్లు మరిన్ని అందిస్తాడు భవిష్యత్తులో మీకు.
పేదరికం వల్ల చదువు ఆగిపోతుందని ఎప్పుడు అనుకోకండి. ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో సమాజంలో చదువుకునేటువంటి, బాగా చదువుకునే పిల్లలకి సహాయ సహకారాలు అందించేటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందులో స్రవంతి చారిటబుల్ ట్రస్ట్ ఒకటి.